హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ ఒక వీడియో పెట్టేశాను కదా, మళ్ళీ ఇది ఈరోజు వీడియో అన్నమాట. అది నిన్నటిది మార్నింగ్ పెట్టాను కదా, ఇప్పుడైతే ఈరోజు వీడియో అయితే ఇంక ఇప్పుడు పెట్టాను. ఇంకా సరే ఈవినింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చి ఈవినింగ్ పెడదామంటే ఈవినింగ్ పనులు ఎక్కువైపోయి వీడియో పెట్టడానికి కూడా అవ్వట్లేదు అన్నమాట, టైం ఉండట్లేదు. ఇంకా కష్టమో నష్టమో ఇంక ఇలా మార్నింగే అంటే మధ్యాహ్నంకే వీడియో పెట్టేస్తే బాగుండు అని అనిపిస్తుంది, కానీ అస్సలు టైం సరిపోదు అన్నమాట. ఈ పనులకి ఈ వీడియోకి అసలు టైం సరిపోదు. కాకపోతే ఈరోజు ఏంటంటే ప్రొద్దుట నిన్నటి వీడియో ప్రొద్దుట వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టేశాను, మళ్ళీ ఈ రోజు వీడియో కూడా ఈ రోజే పెట్టేశాను. ఒక్కోసారి అలా కుదురుతుంది రెండు వీడియోలు పెట్టడానికి, వీడియో పెట్టడానికి. ఒకసారి ఒక్క వీడియో కూడా పెట్టడానికి అవ్వదన్నమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ ఈరోజు టిఫిన్ వచ్చేసి ఏంటి ఇంత రైస్ ఉంది అనుకుంటున్నారా? నైట్ నేను రైస్ ఎక్కువ వండుకున్నాను, ఎందుకంటే పులిహోర చేద్దాం మార్నింగ్ టిఫిన్ అని. మామూలు పులిహోరకి అంత రైస్ అవసరం లేదు, కాకపోతే ఇది మామిడికాయ పులిహోర కదా, చాలా బాగుంటుంది. కానీ ఇది రెండు మామిడికాయలు వేసే చోట ఒక్క మామిడికాయ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అది ఎలాగా అంటే మనం ఎప్పుడు ఈ మామిడికాయ పులిహోర చేసినా ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటే చాలా పుల్లగా ఆ పులుపు అనేది సరిపోద్ది అన్నమాట. రెండు వేయక్కర్లేదు, ఒక మామిడికాయ సరిపోతుంది. ఇంకా అందులోనే పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంటే నేను ఇలా చేస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, నేనైతే ఇలా చేస్తాను అనమాట. నేను ఎక్కువ ఇలా ఎందుకు చేస్తానంటే టమాటా రైస్ అవనివ్వండి, ఇలాగా మామిడికాయ రైస్ అవనివ్వండి, ఇలాగ పేస్ట్ చేసుకుని వేసుకుంటే బాగా పులుపు బాగా తెలుస్తుంది, బాగా పడుతుంది రైస్కి. ఇంక ఇప్పుడు అయితే ఇంకా తాలింపు కోసం అయితే ఇంకా ఒక చిన్న కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని ఇంకా అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. వేయించేసుకుని ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు కూడా వేసుకుని ఇంగువ కూడా వేసేసుకుని వేయించేసుకోవాలి. అసలు ఆ పిల్లలు అసలు పేచీ పెట్టకుండా చక్కగా తినేశారు. మామూలు పులిహోర కంటే ఈ పులిహోర బాగా నచ్చేసిందంట, ఇష్టంగా తిన్నారు. నేను చాలా హ్యాపీ అయిపోయాను అనమాట. ఎందుకంటే మామిడికాయలు దొరికినప్పుడు ఖచ్చితంగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, నాకైతే బాగా నచ్చుతుంది. ఎక్కువగా ఏంటంటే చింతపండు పులిహోర చేసేస్తాను అనమాట నేను. ఇంకే ఈ రోజైతే మామిడికాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇలా చేశాను అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఇలా పేస్ట్ వేసేసుకుని ఆ పోపు దాంట్లో చక్కగా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకుని కొంచెం దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఏమైనా ఉప్పు తక్కువైతే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఆ పసుపు ఈ మామిడికాయ గ్రీన్ కలర్ కలిసి ఒకలాంటి మంచి కలర్ అయితే వచ్చింది, మీరు కూడా చూసేయండి. ఇంకా అది రైస్లో కలిపేసుకోవడమే. ఎంతమందికి మామిడికాయ పులిహోర ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను, మరి మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ చేయండి. అంటే తురుముకుని కూడా వేసుకోవచ్చు. తురుముకుని వేసుకుంటే ఏంటంటే మనం తినేటప్పుడు అది పంటి కింద పడతా ఉంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా పిల్ల పిశాచాలు ఉన్నాయి కదా, అవి తినవన్నమాట. అందుకని కొంచెం ఇలా పేస్ట్ చేసేసి ఇలా కలిపేస్తాను. ఇలా కలిపేయడం వల్ల ఏంటంటే ఒకటి వాళ్ళు తినేస్తారు, ఇంకొకటి ఏంటంటే బాగా పడుతుంది రైస్కి పులుపు వచ్చేసి, అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఇలా కలుపుతాను. పులిహోర అయితే అద్దరిపోయిందండి, చాలా టేస్ట్గా ఉంది. ఆ ఇంగువ అన్నీ వేసానేమో అదిరిపోయింది, ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా. ఇంకా బాక్సులు పెట్టేసి ఇంకా పిల్లలకు కూడా టిఫిన్ పెట్టేసి ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసాను. ఈరోజైతే నేను కనిపించను, ఎందుకంటే ప్రతిరోజు కనిపించి వీడియో చేయాలంటే నా వల్ల కాదన్నమాట. ఈరోజు నిన్న అయితే మా అబ్బాయి కొంచెం ఐస్ క్రీమ్ తెచ్చాడు. అది ఒక రెండు స్పూన్లు తిన్నానో లేదో ఇంకేదో జలుబు చేసేసినట్టు నా ముక్కు అంతా ఎర్రగా అయిపోయింది అన్నమాట. ఏదో దొండ ముక్కలాగా ఎర్రగా అయిపోయింది. ఇంక దా అది పెట్టుకుని నేను వీడియో చేసినా కూడా బాగోదు. ఇంక ఇక్కడైతే ఇంకా వంట చేసేస్తున్నాను. టిఫిన్లు అన్నీ అయిన తర్వాత వంటకు వచ్చేసి కొంచెం చికెన్ ఉండిపోయింది ఫ్రిడ్జ్లో, ఇప్పుడు చికెన్ వండుతాను. అలాగే కొంచెం బీరకాయ కోడిగుడ్డు కర్రీ కూడా వండేస్తాను అనమాట. పక్కన రైస్ పెట్టేశాను. ఇక్కడైతే మిక్సీ జార్లో వచ్చేసి ఇంకా అది ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి. నేను ఎప్పుడన్నా ఒక రెండు కూరలు వండాలి అంటే రెండు కూరలకి ఒకే మసాలా సరిపోయేటట్టుగా చూసుకుంటాను అనమాట. ఒకే విధంగా చేసుకుని కొంచెం పని ఈజీగా చేసుకుంటాను. అది ఎలాగో మీరు కూడా చూసేయండి. ఇంక ఇక్కడ అల్లం, వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు అదే కొంచెం ఇందులో కొంచెం అందులో వేసేసుకుని కర్రీ కింద చేసేస్తాను అనమాట. కొంచెం వచ్చేసి ఇంకా చికెన్ కోసం, కొంచెం వచ్చేసి బీరకాయ కర్రీ కోసం అయితే ఈ పేస్ట్ అయితే ఆయిల్లో వేసేసుకుని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం బీరకాయకి అయితే తక్కువ వేసాను, చికెన్ కర్రీకి అయితే కొంచెం ఉల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఎప్పుడు ఇలా కొంచెం ఈజీగా చేసేసుకుంటాను. ఎన్ని వంటలు ఉన్నా కూడా కొంచెం దానికి తగ్గట్టుగా మసాలాలు రెడీ చేసేసుకుని రెండు ఒకలాగే తయారు చేసేస్తాను. కాకపోతే అది చికెన్ కర్రీ, ఇది వచ్చి బీరకాయ కోడిగుడ్డు కర్రీ అన్నమాట, అంతే. అవి వేగేలోగా టైము ఎక్కడా వేస్ట్ చేసుకోకుండా ఇక్కడ బీరకాయ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. బీరకాయ కూడా అప్పుడప్పుడు చేదు ఉంటుందండి, ఒక చిన్న ముక్క తిని టెస్ట్ చేసుకోండి. చేదుగా ఉంటే మాత్రం పడేసేయండి, లేదంటే కూర అంతా చేదు వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా బీరకాయ అంటే బీరకాయ కూడా ఒక్కోసారి కాకరకాయలా చేదుగా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విషయం అందరికీ తెలీదు, కొంచెం మందికి తెలుసు, కొంచెం మంది తెలియదు కదా. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. వాళ్ళైతే మామూలుగా తెలియకపోతే ఇలా కోసి వేసేస్తారు, ఇదేమన్నా కాకరకాయనా అనేసి. కాకపోతే కాకరకాయలకు కూడా ఒక్కొక్క బీరకాయ చేదుగా ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇలాగా అవి వేగేలోగా నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ బీరకాయ ముక్కలు అయితే కోసుకుంటున్నాను. అలాగే ఈ ఉల్లిపాయ పేస్ట్లో వచ్చేసి కొంచెం పసుపు, ఉప్పు వేసేసి ఇప్పుడు ఫ్రై చేసుకుంటాను అనమాట. అలాగైతే తొందరగా ఫ్రై అయిపోతుంది. మీరేం కర్రీ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా వంట కూడా ఏంటో ఈరోజు తొందరగా పనులు అయిపోయినట్టు అనిపించింది. అంటే ఇక్కడికి వీడియో మీరు కనిపించేది కొంచెం వరకే, తర్వాత నేను ఇది వేగేలోగా ఈ వేరే పని చూస్తూ ఉంటాను అనమాట. అంటే గిన్నెలు ఎక్కువ వచ్చేస్తాయి కదా, మళ్ళీ గిన్నెలు కడుగుతూ ఉంటాను మధ్య మధ్యలో.
ఇంక ఇక్కడ ఉల్లిపాయ కూడా చక్కగా వేగిపోయింది, ఉల్లిపాయ పేస్ట్. ఇప్పుడు అందులో వచ్చేసి ఒక దాంట్లో అయితే నేను బీరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఈ చిన్న గిన్నె పెట్టుకున్నాను కదా, ఇది బీరకాయ కర్రీ కోసం. అక్కడ పెద్ద గిన్నె అయితే అది చికెన్ కోసం అన్నమాట. ఇంతలోగా నేను చికెన్ కూడా ఉప్పు పసుపు వేసేసి చక్కగా కడిగేసాను. ఇప్పుడు ఇందులో బీరకాయ వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. బీరకాయ కర్రీలో ఎటువంటి వాటర్ ఏమీ వేయక్కర్లేదు, అందులోనే వాటర్ ఉంటుంది కనుక చక్కగా బీరకాయ ఉడికిపోతుంది. ఇది ఇంకా చక్కగా ఇలా కలిపేసుకుని ఇంకా దీన్ని సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవడమే. ఇంకా అటుపక్క చికెన్ కూడా వేసేసి ఇంకా చికెన్ బాగా ఉడికించాలన్నమాట, వాటర్ది వేయకుండా. ఇంకా చికెన్ కర్రీ మీకు తెలిసిందే కదా, చికెన్ కర్రీ ఏంటంటే చాలా రకాలుగా చేయొచ్చు. కానీ మా ఇంట్లో పిల్లల వలన నేను వాళ్ళకి నచ్చిందే వా ఆ విధంగానే చేస్తాను అనమాట. ఇప్పుడు కూడా చికెన్ ఇంట్లో ఒకరు తింటారు, ఒకరు తినరు, అలా ఉంటుంది. అందుకోసం చెప్పేసి ఇంకా నేను ఒకటి ఈ కర్రీ ఒకటి ఆ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎవరికి ఏది ఇష్టమైతే అది తింటారని చెప్పేసి. ఇక్కడ బీరకాయ కూడా చూడండి వాటర్ వేయకుండానే ఎంత బాగా ఉడికిపోయిందో. అక్కడ చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, అందులో ఇంకా వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి మసాలా కూడా వేసేసుకోవాలి. జీలక జీలకర్ర ధనియాలు పౌడర్ వేసేసుకుని కొంచెం గరం మసాలా కూడా ఇందులోనే అందులో కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఒక పక్కన రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా మూడు కూడా ఒకే టైంకి అయిపోతాయి. ఇలా మనం అన్నీ రెడీ చేసేసుకుని మనం వంట చేస్తే కనుక వంట చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు గరం మసాలా ఇందులో అందులో కూడా వేసేసి మనం తినేదాన్ని బట్టి ఇంక ఇలాగా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసేసుకుని ఇప్పుడైతే కారం కూడా మనం తినేదాన్ని బట్టి కారం వేసేసుకుని అది కూడా వేయించేసుకుని ఇంకా చికెన్లో అయితే వాటర్ వేసేస్తాను. ఇందులో అయితే వాటర్ ఏమి వేయక్కర్లేదు, ఇదే వాటర్ కనుక. బీరకాయ కర్రీ ఒకసారి ఇలా వండి చూడండి, ఎగ్ వేసి చాలా బాగుంటుంది. ఇందులో కావాలంటే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకోండి. నేను ఎందుకంటే ఇంకా చికెన్కి కూడా నేను ఎక్కువ ఇలాగ పేస్టే వేస్తాను కనుక నేను ఇంకా రెండింటికి ఒకలాగే నేను చేశాను అనమాట. ఒకేలాగా ఎప్పుడు చేయను, రకరకాలుగా చేస్తాను. ఒకరోజు ఒకసారి అయితే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేస్తాను, ఒక్కొక్కసారి అయితే పేస్ట్ వేస్తాను. అలా కొంచెం మనం రకరకాలుగా చేస్తే ఏంటంటే తినాలనిపిస్తుంది, ఎప్పుడు ఇదే కర్రీనా ఒకేలాగా అని అనిపించదు అన్నమాట ఇంట్లో వాళ్ళకి.
ఇంక ఇక్కడైతే బీరకాయ చక్కగా దగ్గరికి ఎగిరిపోయింది కదా. ఇప్పుడైతే అందులో కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఉప్పు కూడా వేసేసి ఇంకా మూడు బీరకాయలు తీసుకున్నాను కదా, మూడు బీరకాయలకి మూడు ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఎప్పుడు కోడిగుడ్లు తెచ్చినా పోతూ ఉంటాయి అన్నమాట. ఈ కోడిగుడ్లు మూడు కూడా కొంచెం పగిలినట్టు అనిపించింది, ఇంకా అవి ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఇలా కోడిగుడ్డు వేయడం వల్ల కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. అంటే ఎప్పుడు బీరకాయ రొయ్యలు ఇలా కాకుండా ఇలా ఎగ్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కర్రీ వచ్చేసి వేసేసిన తర్వాత అలా మూత పెట్టేసి అలా ఉంచేయండి కదపకుండా. కొంచెం సేపు అయినప్పటికీ చక్కగా ఎగ్ అలా ఉడికిపోతుంది. ఆ తర్వాతనైతే ఇలా కలపండి. అప్పుడు ఏంటంటే ఇలా ముక్కు ముక్కల కింద చక్కగా ఎగ్ బాగుంటుంది. ఒకసారి ఇలా కలిపేసుకుంటూ ఉంటే మధ్య మధ్యలో చక్కగా చూడండి అలా పెద్ద ముక్కలు కోడిగుడ్డు ముక్కలు అయితే అలా పెద్దగా కనిపిస్తాయి అన్నమాట. కూర కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. అంటే చికెన్ కర్రీ కూడా ఎందుకు పనిచేయదు అన్నమాట, అంత బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఇంకా అందుకని అదొకటి ఇదొకటి చేస్తాను, ఎవరికి ఏది ఇష్టమైతే అది తింటారని చెప్పేసి అయితే ఇంక చేస్తాను. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. అక్కడ వచ్చేసి చికెన్ కర్రీ, ఇక్కడ వచ్చేసి బీరకాయ కోడిగుడ్డు కర్రీ, రైస్. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి అంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి అందరికీ.